ఆ శివయ్య త్రిశూలం భూమిపైనే ఉందన్న విషయం మీకు తెలుసా? కాశ్మీర్లోని దేవక్ అనే ప్రాంతంలో ఉన్న గౌరీకుండ్లో పార్వతీదేవి స్నానం చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించేది. ఆమె వెళ్ళిన తరువాత సుదాంతుడు అనే ఓ రాక్షసుడు ఆ శివలింగాన్ని పూజించేవాడు. ఓ రోజు పార్వతీదేవి పూజలో ఉండగా సుదాంతుడు ఆమెను దర్శించుకోవడానికి ముందుకు వెళ్ళాడు. వికృతంగా ఉన్న సుదాంతుణ్ణి చూసి పార్వతీదేవి గట్టిగా అరిచింది. పార్వతీదేవి ఏదో ఆపదలో ఉందని శివుడు తన త్రిశూలాన్ని సుదాంతుడిపైకి విసిరాడు. సుదాంతుడు తన భక్తుడే అని తెలిసి శివుడు తన త్రిశూలాన్ని వెనక్కి తీసుకోబోయాడు. తాను పూజించే దేవుడి చేతిలో మరణించి మోక్షం పొందటం కంటే భాగ్యమేముంటుంది అని సుదాంతుడు త్రిశూలాన్ని తీయొద్దు అని పరమశివుడిని ప్రార్థించాడు. తన భక్తుడిని తానే చం*పినందుకు బాధపడిన శివుడు త్రిశూలాన్ని 3 ముక్కలుగా విరిచి అక్కడే వదిలేశాడు. జమ్మూ కాశ్మీర్కి 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ శుద్ధ మహాదేవ ఆలయంలో ఆ త్రిశూలం ఇప్పటికీ ఉంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరిచ్చే ఆ లైక్ Nithyaarchana ను ముందుకు తీసుకువెళుతుంది. ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.